సత్యంని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే అది చూసి శృతి అయితే ఏంటి ఇంత వేరం డిశ్చార్జ్ ఇచ్చేసారా, ఇంత వేరం వస్తారని నేను అస్సలు అనుకోలేదు, కనీసం ఒక రెండు మూడు రోజులైనా ఉంటారేమో అనుకున్నానని చెప్పి అంటుంది. అది వినగానే బాలు అయితే ఏంటమ్మా నువ్వు పెద్ద మొత్తంలోనే ప్లాన్ చేసినట్టుగా ఉన్నావు, అసలు మా నాన్న నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సత్యం, శృతి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో మీనా ఇలా అంటూ ఉంటుంది, శృతి నీ కారణంగానే మామయ్యకి ఇలా జరిగింది, నువ్వే నువ్వు ఆ దోమల స్ప్రే స్ప్రే చేయడం వల్లే మామయ్య గారికి ఈ పరిస్థితి వచ్చింది, ఆ స్ప్రే కొట్టకపోయి ఉంటే మామయ్య గారికి ఇలా అయ్యేదే కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే బాలు అయితే నాన్న నువ్వు అక్కడ ఇక్కడ పడుకోవడం ఎందుకు, నువ్వు నా గదిలో పడుకోరంరా పడుకుందు కానీ రా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా అయితే లేదండి వద్దు అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రభావతి అయితే చూసావా చూసావా నీకు నాన్న మీద ప్రేమ ఉన్నా దానికి మాత్రం లేదు అస్సలు లేదు, మీ రూమ్లో పడుకుంటే మీకు మరి ఇబ్బంది అవుతుంది కదా అందుకే అది వద్దనేస్తుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అత్తయ్య గారు కొంచెం నోటిని అదుపులో పెట్టుకోండి, నేను కూడా మీకు ఎదురు తిరిగి మాట్లాడగలను, నేను ఎందుకు వద్దంటున్నానో ఒక్కసారి ఆలోచించండి, నేను మామయ్య గారికి మా గది ఇవ్వను అని అనటం లేదు, మామయ్య గారు అక్కడ పడుకుంటే కంఫర్ట్గా ఉండదని ఆలోచిస్తున్నాను, మామయ్య గారికి నేను కూడా మంచి చేయగలను అత్తయ్య గారు, మీరు నాకు ఈ సమాధానం చెప్పనవసరం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రభావతి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా అయితే ప్రభావతిని అందరి ముందు అలా అంటూ ఉంటే అది చూసి ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మీనా మాత్రం మామయ్య గారు ఆరోగ్యమే మాకు కూడా ముఖ్యం, మామయ్య గారు మంచిగా ఉండడమే మేము చూసుకుంటామని చెప్పి అంటుంది. దాంతో ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.